జై శ్రీరామ్. మనం ఇంతకుముందు చేసినట్లు కొన్ని బైబిల్ వాక్యాలు తీసుకుని వాటిల్లో వాళ్ళ బైబిల్ దేవుడు ఏమంటున్నాడు, ఆ బైబిల్ని నమ్మేటటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా జీవితాన్ని గడపమంటున్నాడు, ఏ విధంగా ఇతర దేశస్తుల్ని ఇతరుల్ని మోసం చేయండి, నాశనం చేయండి అని అంటున్నాడు, చాలా వీడియోలో తెలుసుకుందాం. అట్లాగే ఇప్పుడు మరికొన్ని వాక్యాలు కొన్ని చూద్దామండి. బైబిల్ రెఫరెన్స్తో మనం డిస్కస్ చేసుకుందాము. ఇందులో ఒకటి రెండు మంచి వాక్యాలు కూడా చెప్తానండి. ఎందుకంటే పైన ఆయన ఎట్లాగ అంటున్నారు, కింద ఆయన ఎట్లాగా తన మనసుని తన వ్యక్తిత్వాన్ని బయటపరుచుకుంటున్నారు, తద్వారా ఏ విధంగా క్రైస్తవులు అర్థం చేసుకుంటున్నారు, పాస్టర్లు ఏ విధంగా కేవలము వాళ్ళకి ఉపయోగపడేటటువంటి వాక్యాలే ఆ కూటమి యొక్క మీటింగ్లో కానివ్వండి, చర్చి మీటింగ్లో కానీ చెప్తున్నారు అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇక బైబిల్లోకి వచ్చేద్దామండి. నిర్గమకాండము 8వ వాక్యము. నిర్గమకాండము 23వ అధ్యాయము 8వ వాక్యము. లంచము తీసుకొనకూడదు, లంచము దృష్టి గల వానికి గుడ్డితనము కలుగజేసి నీతిమంతులకు మాటలకు అపార్థము చేయించును. ఇక్కడ చూశారు కదా, చక్కగా చాలా చక్కటి వాక్యము. లంచాలు తీసుకోకూడదండి. లంచము ఎవరైనా తీసుకుంటే వాళ్ళకి గుడ్డితనము అనేటటువంటి కలుగు చేస్తారని చెప్పేసి ఇక్కడ బైబిలు పాత నిబంధనలో దేవుడైనటువంటి యెహోవా చాలా చక్కగా వివరిస్తున్నారు. అట్లాగే 9, పరదేశీని బాధింపకూడదు, పరదేశీ మనసు ఎట్లుండనో మీరు ఎరుగుదురు, మీరు ఐగుప్తు దేశంలో పరదేశులై ఉంటారు కదా అనేసి ఆయన చెప్తున్నారు. అంటే పరదేశుల్ని బాధింపకూడదు అని చెప్తున్నారు. చూసావా, చాలా దయార్థ హృదయుడైనటువంటి యెహోవా ఇతర దేశస్తుల్ని బాధింపకూడదు అని చెప్తున్నారు. ఇది కొద్దిగా చూద్దాము తర్వాత. ఇవన్నీ కూడా మేక వన్నే పులే లక్షణాలన్నీ కూడా తర్వాత వాక్యంలో కూడా తన నిజస్వరూపాన్ని ఇదే అధ్యాయము, ఇదే నిర్గమకాండము 23వ అధ్యాయంలో యెహోవా బయటపడేసుకుంటాడు. 24వ వాక్యము, వారి దేవతలకు సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు, వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలనము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగలగొట్టవలెను. చూస్తున్నారు కదా, పైన ఏం చెప్తున్నాడు? పరదేశిని బాధింపకూడదు అని చెప్తున్నాడు. కింద 24వ వచ్చేసి వాళ్ళ దేవుళ్ళకి పూజలు చేయకూడదు, వాళ్ళకి సాగిల పడకూడదు, వాళ్ళ విగ్రహాన్ని బొత్తిగా పడగొట్టేయండి మీరు అనేసి ఇక్కడ ఆర్డర్లు ఇచ్చేస్తున్నారు. 25, నీ దేవుడైన యెహోవాను నేనే, నన్నే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. 27, నన్ను బట్టి మనుష్యులు నీకు భయపడినట్లు చేసేదను, నీవు పోయి సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను. పైన ఏమంటున్నారండి ఈయన?
పరదేశీయుల్ని బాధించబాకండి అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి అదే అధ్యాయంలో కిందకు వచ్చేసి విదేశీయుల మీద దాడి చేసేసి అన్నీ కూడా వాళ్ళ సమస్తమైనటువంటి శత్రువులందరినీ కూడా వెళ్ళగొట్టండి, పారిపోయినట్లు నేనే చేస్తానని చెప్పేసి చెప్తున్నాను. 28, మరియు పెద్ద కందిరీగలను నీకు ముందుగా పంపించేదను, అవి నీ ఎదుట నుండి హివ్వీయులను, కనానీయులను, హిత్తీయులను వెళ్ళగొట్టును. 30వ వాక్యము, నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరుచుకొను వరకు క్రమక్రమముగా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టేదను. ఇక్కడ ఏం చెప్తున్నారండి? మీరు ఆ దేశానికి వెళ్ళి మీరు పరదేశంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ముందు ఏమి అనకుండా ఆ తర్వాత నువ్వు డెవలప్ అయ్యి ఎవరైతే ఆ దేశంలోకి వెళ్ళారో అక్కడ డెవలప్ అయ్యి ఆ దేశమును స్వాధీనపరచుకునే వరకు క్రమక్రమముగా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టేదను. మీకు అర్థమైతే కరెక్ట్గా మీకు అర్థం చేసుకునేటట్లయితే బ్రిటిష్ పరిపాలకులు మన దేశానికి వర్తకానికి వచ్చాము, వ్యాపారం చేసుకోవడానికి వచ్చాము అని చెప్పినటువంటి ఎవరైతే మన దేశంలో ప్రవేశించారో కరెక్ట్గా ఇదే కాన్సెప్ట్ని ఉపయోగించారు. ముందు వ్యాపారం చేసుకుని వచ్చేసి మన భారతదేశంలో ప్రవేశించి నిదానంగా వాళ్ళు డెవలప్ అయ్యి మన దేశాన్ని ఆక్రమించి మన దేశంలో ఉన్నటువంటి పౌరులందరినీ కూడా వాళ్ళ పరిపాలకులుగా చేసుకుని మన దేశాన్ని సర్వనాశనం చేశారు. ఇవన్నీ కూడా మూలం బైబిల్. బైబిల్లో ఉన్నటువంటి ఈ నిర్గమకాండము 23వ అధ్యాయంలోని 30వ వాక్యము స్పష్టంగా చెప్తుంది. నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరుచుకొను వరకు క్రమక్రమముగా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టేదను. 31, మరియు ఎర్ర సముద్రము నుండి ఫిలిష్తీయుల సముద్రము వరకు అరణ్యము నుండి నది వరకును నీ పొలిమేరలను ఏర్పరిచెదను. ఆ దేశ నివాసులను నీ చేతికి అప్పగించేదను. నీవు నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టెదవు. చెప్తున్నారు కదా, ఈ మనుషులు చేసేదాంతో పాటు వాళ్ళ బైబిల్ దేవుడు కూడా వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తున్నాడు. ఇక్కడ నుండి ఇక్కడ వరకు నేనే వాళ్ళని వెళ్ళగొడతాను, నువ్వే వాళ్ళని ఆక్రమించుకో, నేను వెళ్ళగొట్టేసి ఆ దేశాన్ని నీకు అప్పచెప్పేస్తున్నాను, ఆ దేశంలో నివాసితులు అందరినీ కూడా నీకు అప్పచెప్తున్నాను అని చెప్పేసి ఈయన చెప్పేస్తున్నాడు. 32వ వాక్యం చూద్దామండి. నీవు వారితోనైనాను వారి దేవతలతోనైనాను నిబంధన చేసుకొనవద్దు, నీవు వారి దేవతలను సేవించిన ఎడల అది నీకు ఉరియగును కనుక. 33, వారు నీ చేత నాకు విరోధముగా పాపము చేయింపకుండానట్లు వారు నీ దేశములో నివసింపకూడదు. చూశారు కదా, ముందు అక్కడ స్టార్టింగ్లో ఏం చెప్తున్నారు? పరదేశీయుల్ని ఎవరిని ఇబ్బంది పెట్టబాకు, అది పెట్టబాకు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసిన వ్యక్తి కింద 32, 31, 33 ఈ వాక్యాలకు వచ్చేసరికి వీళ్ళని ఆక్రమించి వీళ్ళని నాశనం చేసి ఆ దేశాన్ని స్వాధీనపరుచుకొని నీ హ్యాండ్ ఓవర్లోకి చేసేసుకొని చెప్పేసి ఇక్కడ బైబిల్ దేవుడు అయినటువంటి యెహోవా స్పష్టంగా వీళ్ళకి చెప్తున్నాను. కాబట్టి ఈ బ్రిటిష్ ఆక్రమణలు కానివ్వండి అన్నీ కూడా వాటికి వెనకాల బేస్ ఏంటి అంటే ఈ బైబిల్ అనేది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బైబిల్ని పూర్తిగా చదవండి.
ఈ బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు క్రైస్తవులు ఏ విధంగా తమకు తాము అన్వయించుకొని తన ఉండేటటువంటి సమాజంలో వాటిని అవలంబిస్తున్నారు, అమలు చేస్తున్నారు అనేది తెలుసుకొని మీరు జాగ్రత్తగా ఉండండి. మన హిందూ ధర్మాన్ని రక్షించండి, భారతదేశాన్ని కాపాడండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.